శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపటి రోజు మనకి శుక్రవారం వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి రోజండి. మంగళవారం, శుక్రవారం రోజులు అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం ఈ విధంగా ఒక్క దీపాన్ని పెట్టినట్లయితే మనం కోరుకునే కోరిక ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట. అయితే ఆ దీపం దేని మీద పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతూ ఉన్నాను. క్లియర్గా చూసి తెలుసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందుగా మనకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్య రాజు గారని. ఆయన జ్యోతిష్యం చాలా బాగా చెప్తారనమాట. వశీకరణం స్పెషలిస్టు కూడాను. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సమస్యలతో బాధపడని వారంటూ ఎవ్వరూ లేరు కూడా. అలాగే వివాహం గురించి కానీ, భార్యాభర్తల సంబంధం గురించి కానీ, స్త్రీ పురుష వశీకరణం గురించి కానీ, దేని గురించైనా మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది చాలా చక్కగా చెప్తారు. అయితే ఆ గురువుగారి నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. నమ్మకంతో మీరు కాల్ చేశారు అంటే మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే పరిష్కారం అనేది చెప్తారనమాట. ఆ నెంబర్ వచ్చేసి 7386242425. నమ్మకంతో కాల్ చేయండి. ఎలాంటి సమస్య అయినా కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని ఫోన్ ద్వారా కూడా వెంటనే తెలియజేస్తారు. అయితే ఈరోజు దీపాన్ని పెట్టాలి అనుకున్న వారు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాతనే ఈ విధముగా చేయండి. అందుకే మీకు ముందల రోజుగా ఈ వీడియో అనేది పెట్టడం జరిగిందనమాట. అయితే వారాహి అమ్మవారికి మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్లే అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, అలాగే తిథుల్లో వచ్చేసి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులు అనేవి చాలా ప్రీతికరమైనటువంటి రోజులన్నమాట. అందులో భాగంగా మనకి రేపు శుక్రవారం రోజున అమ్మకి ఇష్టమైన రోజు కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక్క దీపాన్ని వెలిగించారు అంటే భూ వివాదమైనటువంటి సమస్యలు కానీ, ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ మొత్తం తొలగించబడతాయన్నమాట. మన వారాహి అమ్మవారి యొక్క పేరుగాంచినటువంటి అమ్మవారి యొక్క నామముతో ఉన్నది ఏమిటంటే కనుక అమ్మ వరాలను ఇచ్చేటువంటి వారాహి అమ్మవారనమాట. ఆ తల్లి ఎలాంటి సమస్యలున్నా కూడా వితిన్ సెకండ్స్లో తీర్చేస్తూ ఉంటారు. అయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి. మనం ఏ పూజ చేసినా, ఏ మంత్రం జపించినా, లేదు ఎలా మనస్సులో తలుచుకున్నా కూడా నమ్మకంతో అనేది చేయవలసి ఉంటుంది. ఒక్కసారి చూసాము చేశాము అనుకోకుండా మీ మనస్సులో ఆ తల్లిని ప్రతి నిత్యము కూడా తలుచుకుంటూ ఇప్పుడు చెప్పే విధముగా ఒక దీపాన్ని అయితే వెలిగించండి. ఆ దీపం ఏమిటి అంటే కనుక ఇంతకు ముందు వీడియోల్లో కూడా చూపించి ఉన్నామండి.
కంద దీపం అంటే కంద అనేది మనకి బయట మార్కెట్లో దొరుకుతుందనమాట. కంద పిలక అంటే ఎవరైనా ఎక్కడైనా మనకి ఇస్తారు. ఆ కంద దుంపని, కందని తీసుకువచ్చి దీపాన్ని దానిలో కొద్దిగా చెక్కినట్లుగా తీసి నూనె పోసి అమ్మవారికి దీపాన్ని వెలిగించినట్లయితే మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి మొత్తం మటుమాయమైపోతాయి అన్నమాట. ఎందుకంటే అమ్మవారికి కందదీపం అనేది అంత ప్రీతికరమైనది. అయితే శుక్రవారం రోజున మేము చేయగలము అనుకున్న వారు ఖచ్చితంగా బ్రహ్మముహూర్తము లోపలే, అంటే 3 గంటలన్నర నుంచి 5 గంటలన్నర లోపుగానే ఈ యొక్క కందదీపాన్ని వెలిగించవలసి ఉంటుందన్నమాట. అయితే దీనితో పాటుగా మీకు అమ్మవారు లక్ష్మీ కటాక్షం కలిగించటం కోసం మీకు అమ్మవారి యొక్క లక్ష్మీ మంత్రాన్ని కూడా తెలియజేయబోతూ ఉన్నాను. అయితే ముందుగా మీరు చేయవలసిందల్లా ఏమిటంటే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటం వలన మీకు చెప్పబోయే మంత్రం కానీ, మీరు చేయవలసిన పరిహారాలు కానీ, ఏ సమయంలో మంత్రాన్ని జపించవలసి ఉంటుంది అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీకు తెలియజేసేది ఏమిటంటే, కుదిరిన వారు, లేవగలము అనుకున్న వారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కందదీపాన్ని వెలిగించండి. లేదమ్మా మేము ఆ సమయంలో చేయలేము అనుకున్నవారు సాయంత్రం పూట 7 గంటలు దాటిన తరువాత ఎప్పుడైనా కూడా ఈ విధముగా దీపాన్ని అయితే వెలిగించవచ్చు. అమ్మవారికి కందదీపాన్ని వెలిగించాలి అనుకున్నప్పుడు అవకాశం ఉండి మేము చేయగలము అనుకున్న వారు కొద్దిగా అల్పాహారం అంటే అన్నాన్ని కాకుండా ఏదైనా అల్పాహారం లాంటి దాన్ని భుజించి ఆ ఒక్క దీపాన్ని వెలిగించటం వలన మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయన్నమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గమనించండి. అలాగే మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ముందుగా దీపాన్ని వెలిగించాలి అనుకున్న వారు ఎవరైనా సరే అమ్మవారికి కొద్దిగా పొంగల్ లాంటిది అంటే పాయసం కానీ పర్వాణం కానీ నైవేద్యంగా పెట్టండి. లేదమ్మా ఇప్పుడే వీడియో చూసాము మేము ఎలా చేయగలము అనుకున్న వారైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రని దానిమ్మ గింజలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే పానకాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. అమ్మకి ఇవి ఎంతో ప్రీతికరమైన వస్తువులు అన్నమాట. కాబట్టి ఈ నైవేద్యాలని అమ్మవారికి పెట్టడం వలన ఇంకా సంతోషిస్తుంది ఆ తల్లి, మన కోరికలు అనేవి తొందరగా తీరిపోతాయి అన్నమాట. అలాగే మీకు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఈ విషయం తెలిసినా కూడా మళ్ళీ చెప్తున్నానండి, మంత్రాలు అనేటువంటివి పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. ఎందుకు అంటే అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించటం కూడా ఒక రకమైనటువంటి పాపమే కాబట్టి మీకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పటం అనేది జరుగుతుందనమాట. అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ విధముగా కంద దీపాన్ని వెలిగించిన తరువాత మీ పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని అక్కడే ఒక్క 10 నిమిషాలు మౌనంగా, అంటే అమ్మవారిని మీ యొక్క మనసులో నిలుపుకుంటూ అమ్మ మీ కోరిక తీరుస్తుంది, మీ సమస్యలను తీరుస్తుంది, మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేది రాకుండా కలుగజేస్తుంది, అమ్మ అన్నింటినీ చూసుకుంటుందని మనసులో తలుచుకుంటూ అమ్మ వంకే చూస్తూ ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. మంత్రం వచ్చేసి మీకు ఓం శ్రీం హ్రీం క్రీం మహాలక్ష్మీ నమః. విన్నారు కదండి మంత్రాన్ని. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్న అద్భుతమైనటువంటి మహాలక్ష్మీ మంత్రం అన్నమాట. ఈ ఒక్క మంత్రంతో తిరుగులేని అష్ట ఐశ్వర్యాలు అనేవి మీకు మీ జీవితంలో కలుగుతాయి. కాబట్టి ఎవ్వరూ కూడా మర్చిపోకుండా, తప్పులు అనేది పోకుండా ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. అలాగే మేము అన్నిసార్లు చదవలేము, లేదా ఒకవేళ దీపాన్ని వెలిగించలేము, మాకు ఎట్లా అమ్మ అనుకున్న వారు ఎవరైనా సరే శుచిగా కొద్దిగా స్నానం అనేది చేసుకున్న తర్వాత మంత్రాన్నైనా కనీసం 108 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. అలా చెప్పటానికి రావటం లేదు అనుకున్న వాళ్ళు 108 సార్లు రాయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందండి. వారాహి అమ్మని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా అద్భుతాలనేవి ఆ తల్లి చూపిస్తూ ఉంటుందన్నమాట. స్వస్తి.